హాయ్ అండి, welcome to Kumari creations. ఈరోజు మనం డిజైనర్ లాంగ్ ఫ్రాక్ ఎలా కట్ చేయాలో చూద్దామండి. ఇది బాడీ కోసం అండి. ఇది శారీ మనకి కింద పార్ట్ తీసుకుంటున్నామండి. ఇది బాడీ కోసం. ఇది వచ్చేసి మనకి బాడీకి లైనింగ్ అండి. ఇప్పుడు మనం ఫస్ట్ బాడీ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇది 1 మీటర్ లైనింగ్ అండి. బాడీ పార్ట్కి లైనింగ్ కట్ చేసుకుందామండి. ఇది ఓపెన్ సైడ్ అండి, ఫోల్డింగ్ వైపు. దీన్ని ఎలా మనం బాడీ కోసం 4 మడతలు వేసుకుంటున్నానండి. ఇది ఇక్కడ మనం హ్యాండ్స్ తీసుకుందాం. ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ కూడా కట్ చేసేసుకుందామండి. ఇలా మనం 4 మడతలు వేసుకున్నాం కదండి. ఫస్ట్ మనం బాడీ లూజ్ చూసుకుందామండి. ఇక్కడ మనకి చెస్ట్ లూజు 36 అండి. ఇది 36 మనం 4 ఇంచెస్ యాడ్ చేద్దామండి. అంటే 40ని 4 భాగాలు చేస్తే మనకి 10 ఇంచెస్ అండి. మనకి బాడీ లూజు 10 ఇంచెస్. మనం కరెక్ట్గా 10 ఇంచెస్ ఇంకా ఖర్చులకి చూసుకొని మిగతా క్లాత్ మనం హ్యాండ్స్ కోసం కట్ చేసేద్దామండి. మనకి 10 ఇంచెస్ బాడీ లూజ్ అండి. ఇది మనం ఖర్చుల కోసం తీసుకుంటున్నాం 2 ఇంచెస్. ఇప్పుడు మనం ఈ పీస్ని కట్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇది 4 ఫోల్డ్స్ అండి, 4 మడతల మీద ఉంది కదండి. దీంట్లో మనం ఫ్రంట్ బ్యాక్ కూడా కట్ చేసేసుకుందాం. ఇది ఫోల్డింగ్ నా వైపు పెట్టానండి. ఇది ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉంది. ఇప్పుడు మనం బాడీ పొడవు చూసుకుందామండి. పొడవు మనకి 14.5 అండి. ఎక్స్ట్రా మనం ఖర్చుల కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నామండి. అంటే మనకి 15.5కి మార్క్ చేసుకుంటున్నాను. మనకి పొడవు కరెక్ట్గా 14.5 అండి. 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుని ఈ మిగిలిన పీస్ మనం కట్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం పొడవు కూడా తీసేసుకున్నామండి. లూజు ఆల్రెడీ మనం 10 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదండి. ఇక్కడ ఒక లైన్ డ్రా చేద్దామండి.
ఇప్పుడు పొడవు ఇంకా లూజు రెండు తీసేసుకుందామండి. ఇప్పుడు మనం నెక్ విడ్త్ కోసం 2.5 మార్క్ చేస్తున్నానండి. ఇంకా షోల్డర్ అండి, షోల్డర్ కోసం 3.5 మార్క్ చేశాను. ఇలా నెక్ విడ్త్ మనం 2.5కి మార్క్ చేసామండి. ఇంకా షోల్డర్ మనకి 3.5కి మార్క్ చేసుకున్నాం. మనం 3.5కి మార్క్ చేసాం కదండి. ఇక్కడ నుంచి మనం చంక పొడవు కోసం ఇలా 6.5కి మార్క్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న 3.5 నుంచి ఇలా 6.5కి ఇలా ఒక బాక్స్ డ్రా చేస్తున్నానండి. ఇప్పుడు కార్నర్లో మనకి 1.5 దగ్గర ఒక మార్క్ చేసి ఇలా చంక రౌండ్ తీసుకుందాం. ఇప్పుడు కట్ చేసేసుకుందామండి. మనం చంక కట్ చేసేసుకుందాం. 2.5కి మనం మార్క్ చేసుకున్నాం కదండి. ఇక్కడ ఒక కట్ పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఇలా చంక కట్ చేస్తామండి. ఇక్కడ మనం ఖర్చుల కోసం కట్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ ఇప్పుడు మనం ఫ్రంట్ బ్యాక్ సెపరేట్ చేసేసుకుందామండి. షోల్డర్స్ దగ్గర ఇలా మనకి జాయింట్ ఉంది కదండి, దీన్ని ఇలా సెపరేట్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ నెక్ తీసుకుందామండి. మనం ఆల్రెడీ నెక్ విత్ ఇక్కడ కట్టు పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు పొడవు చూసుకుందాం. పొడవు కోసం మనం ఫ్రంట్ నెక్ 6 ఇంచెస్ తీసుకుంటున్నానండి నేను. ఇలా 6 దగ్గర మనం మార్క్ చేసుకొని ఇలా ఒక బాక్స్ డ్రా చేశానండి. ఇప్పుడు ఇలా డ్రా చేసుకున్నాం కదండి. కార్నర్లో 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని మనం ఇలా రౌండ్ షేప్ తీసుకుందాం. నేను రౌండ్ నెక్కే తీసుకుంటున్నానండి. ఇప్పుడు మనం చంక దగ్గర లో కటింగ్ తీసుకుందాం. ఇది ఫ్రంట్ పార్ట్ కదండి. ఇలా సెంటర్లో హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని మనం తీసుకున్న ఖర్చు కోసం ఇక్కడ కట్ పెట్టుకున్నాం కదండి. అక్కడి నుంచి మనం ఇలా హాఫ్ ఇంచ్కి కలుపుకుంటూ ఇలా కర్వ్ షేప్లో లో కటింగ్ కోసం మార్క్ చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసేసుకుందాం. నెక్ కూడా కట్ చేసేసుకుంటున్నానండి. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఇప్పుడు మనం బ్యాక్ నెక్ కూడా కట్ చేసుకుందాం.
బ్యాక్ నెక్ కొంచెం నేను డీప్ తీసుకుంటున్నానండి. బ్యాక్ సైడ్ దీనికి థ్రెడ్స్ వేస్తాను. 8 ఇంచెస్ వరకు నేను బ్యాక్ నెక్ తీసుకుంటున్నానండి. ఇలా మనం తీసుకున్న 8 ఇంచెస్ వరకు ఇలా బాక్స్ డ్రా చేశానండి. దీనికి కూడా మనం ఒక 1 ఇంచ్ కార్నర్లో మార్క్ చేసుకొని ఇలా రౌండ్ షేప్ తీసుకుంటున్నాం. ఇప్పుడు బ్యాక్ నెక్ కూడా కట్ చేసేసుకుందాం. ఇలా ఫ్రంట్ బ్యాక్ కట్ చేస్తాం కదండి. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందామండి. ఇప్పుడు మనకి మిగిలిన పీస్ ఉంది కదండి, దీంట్లో మనం హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్ కోసం దీన్ని మనం 4 మడతలు వేసుకుంటున్నానండి. కానీ ఇలా 4 మడతలు వేసుకుంటే మనకి చంక లూజు సరిపోవట్లేదండి. కొంచెం వెనక్కి జరిపి ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నా. ఇక్కడ మనకి ముక్కలు పడతాయండి, కటింగ్లో చూద్దాం. ఇప్పుడు మనకి ఇలా ఫోల్డింగ్ వైపు కింద వైపు నుంచి ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకున్నానండి. ఇక్కడ ఒక లైన్ డ్రా చేద్దాం. హ్యాండ్ పొడవు మనకి 9 ఇంచెస్ అండి. ఇలా 9 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేశాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ది ఇంకొక మార్క్ చేశానండి. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక లైన్ డ్రా చేద్దాం. ఇలా ఓపెన్స్ వైపు అండి, ఓపెన్ వైపు మనకి పైన మనం ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కదండి, అక్కడి నుంచి ఓపెన్ వైపు 3.5కి ఒక మార్క్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం ఇలా 3.5కి డౌన్ మార్క్ చేసుకున్నాం కదండి, ఇక్కడ ఫోల్డింగ్ వైపు మనం 2 ఇంచెస్కి ఒక మార్క్ చేస్తున్నానండి. ఇలా మనం తీసుకున్న 2 ఇంచెస్ నుంచి ఇక్కడ మార్క్ చేసుకున్న 3.5 వరకు ఇలా కర్వ్ షేప్ తీసుకుంటున్నానండి. ఇది మనకి హ్యాండ్ షేపు. ఇప్పుడు హ్యాండ్ కట్ చేసేసుకుందాం. మనకి ఇక్కడ పీసెస్ పడతాయండి, దానికోసం మనం ఈ వేస్ట్ పీస్లో నుంచి కట్ చేసుకుందాం. ఇక్కడ మనం ఇవి జాయిన్ చేసుకుంటే సరిపోతుందండి. హ్యాండ్స్ కూడా కట్ చేసేసుకుందాం. ఫ్రంట్ బ్యాక్ ఇంకా హ్యాండ్స్ బాడీ పార్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం మెయిన్ పీస్ కట్ చేసుకుందాం.
ఇప్పుడు మనం మెయిన్ పీస్ కట్ చేసుకుందామండి. మెయిన్ పీస్ మనం ఇలా మనకి కావాల్సిన లూజ్ వరకు ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఒకసారి చూసుకుందామండి లూజ్ సరిపోతుందో లేదో. ఇలా మెయిన్ పీస్ మనకి లైనింగ్ పీస్కి సరిపోయేలా ఫోల్డ్ చేసుకున్నానండి. బ్యాక్ ఇంకా ఫ్రంట్ కూడా మనం కట్ చేసేసుకుందాం. ఇలా ఫ్రంట్ బ్యాక్ కట్ చేస్తానండి. ఇప్పుడు ఈ పీస్ ఉంది కదండి, సైడ్ పీస్లో నేను హ్యాండ్ కట్ చేసుకుంటున్నాను. ఇలా ఈ పీస్లో హ్యాండ్ తీసుకుందామండి. ఇప్పుడు మనం కరువు షేప్ అండి, ఫ్రంట్ పార్ట్ డిజైన్ కోసం మనం కరువు షేప్ తీసుకుందాం. దీనికోసం పేపర్ క్యాన్వాస్ తీసుకుందామండి. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ ఫోల్డింగ్ పైనే నేను లూజ్ తీసుకుంటున్నానండి. 1 ఇంచ్ తగ్గించి 11.5 తీసుకుంటున్నాను. ఈ 1 ఇంచ్ మనకి డాట్స్ వేసుకుంటాం కదండి, డాట్స్ కోసం సరిపోతుంది. 11.5 అంటే మనకి 23 ఇంచెస్ అండి. 23 ఇంచెస్ పొడవు ఇంకా 3 ఇంచెస్ వెడల్పుతో క్యాన్వాస్ పీస్ తీసుకున్నానండి. ఇప్పుడు దీనిపైన మనం కర్వ్ డిజైన్ వేసుకుందాం. ఇలా కర్వ్ షేప్ మనం గీసుకున్నాం కదండి, ఇది కట్ చేసేసుకుందాం. ఇలా మీకు నచ్చిన సైజులో కర్వ్ షేప్ తీసుకోండి. ఇలా కట్ చేసుకుందామండి. ఇది మనకి ఇక్కడ ఫ్రంట్ కింద వేసుకుంటామండి. దీనికోసం మనం ఒక కాటన్ పీస్ కూడా తీసుకున్నాం. ఇది స్టిచ్చింగ్లో చూద్దామండి. ఇప్పుడు బాడీ పార్ట్ రెడీ అయిపోయింది. కింద పార్ట్ కోసం మనం లూజ్ ఎంత తీసుకోవాలో చూద్దామండి.
ఇలా 2 ఇంచెస్ మనం ఖర్చు కోసం తీసుకున్నాం కదండి. ఆ 2 ఇంచెస్ తగ్గించి మనం 11.5 అండి, 10.5 అంటే మనకి 21 ఇంచెస్ లూజ్ తీసుకుంటే సరిపోతుందండి కింద పాటు. ఇది కింద పాటు కోసం నేను ఫస్ట్ లైనింగ్ కట్ చేసుకుంటున్నానండి. ఇది 3 మీటర్స్ లైనింగ్ ఇలా డబల్ ఫోల్డ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక కార్నర్లో మనం నడుము లూజ్ తీసుకుందామండి. నడుము లూజ్ మనకి 21 ఇంచెస్ అనుకున్నాం కదండి. మనకి 21 ఇంచెస్ కోసం ఇలా కార్నర్ నుంచి 12 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నానండి. ఇలా 12 దగ్గర మార్క్ చేసుకుని ఇలా డ్రా చేశానండి. ఇప్పుడు మనకి 21 సరిపోతుందో లేదో ఒకసారి చూసుకో. ఇలా మనకి 21కి సరిపోతుందండి. మనకి కింద పాటు పొడవు మనకి 40 ఇంచెస్ అండి. ఇప్పుడు దీనికి ప్రిల్స్ వస్తాయండి. ప్రిల్స్ మనం 8 ఇంచెస్ తీసుకుంటున్నాం. పొడవు మనకి 40 ఇంచెస్ అండి. ఇది లైనింగ్ క్లాత్ కదండి, 2 ఇంచెస్ తగ్గించి నేను 38 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇలా 38 దగ్గర మార్క్ చేస్తున్నానండి. ఇలా చుట్టూ మనం 38 దగ్గర మార్క్ చేసుకుంటూ వెళ్దామండి. ఇప్పుడు నేను 38కి మార్క్ చేసుకున్నానండి. ఆ చివర మనకి ఈ కార్నర్లో మనకి పీస్ సరిపోలేదండి. ఇక్కడ అక్కడ పీస్ పడుతుంది, జాయింట్ పడుతుంది. ఇప్పుడు మనం ఇది కట్ చేసేసుకుందాం. ఇప్పుడు 38కి ఇలా కట్ చేసుకున్నాం కదండి. దీన్ని ఇలా హాఫ్కి ఫోల్డ్ చేస్తాను. ఇప్పుడు మనకి ఇక్కడ ఎంత పీస్ పడుతుందో ఇలా ఫోల్డ్ చేయడం వల్ల తెలుస్తుందండి. మనకి ఈ ప్లేస్లో అయితే జాయింట్ పడుతుంది. ఇప్పుడు దీనికోసం మనం పీస్ కట్ చేసుకుందామండి. ఇప్పుడు ఇక్కడ మనం జాయింట్ కోసం పీస్ తీసుకుందామండి. ఇప్పుడు మనకి కార్నర్లో మిగిలిన పీస్ ఉంది కదండి, దీన్ని కరెక్ట్గా దీని కింద వరకు ఇలా అడ్జస్ట్ చేసుకుందాం.
ఇలా అండి. ఇప్పుడు మనకి 38 కరెక్ట్గా చూసుకొని మళ్ళీ ఇంకొకసారి ఈ పీస్ పైన కూడా మార్క్ చేసుకుందాం. మనం ఇప్పుడు ఈ జాయింట్ పీస్ కూడా కట్ చేసేసుకుందామండి. ఇది మనకి జాయింట్ పీస్ అండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేసుకుందాం. ఇలా మెయిన్ పీస్ తీసుకోవడం కోసం మనం శారీని ఇలా 4 మడతలు వేసుకున్నానండి. మనం లైనింగ్ డబుల్ ఫోల్డ్ మీద తీసుకున్నాం కదా, ఇది నేను 4 మడతల మీద తీసుకుంటున్నాను. కొంచెం గేర్ ఎక్కువ వస్తుందండి. ఇప్పుడు దీన్ని లూజ్ కోసం కార్నర్లో మార్క్ చేసుకుందాం. మనం లైనింగ్ 12 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదండి, దీనికి మనం 4 మడతలు కాబట్టి 6 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా 6 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేసామండి. ఇప్పుడు లైనింగ్ మనం లైనింగ్ డబుల్ ఫోల్డ్ మీద తీసుకున్నాం కాబట్టి నేను 12 ఇంచెస్కి మార్క్ చేసి నడుము లూజ్ తీసుకున్నానండి. ఇది మెయిన్ క్లాత్ 4 మడతల మీద తీసుకుంటున్నాను, అందుకే నేను 6 ఇంచెస్కే మార్క్ చేసి నడుము లూజ్ తీసుకుంటున్నానండి. అంటే మనకి 21 ఇంచెస్ లైనింగ్ క్లాత్ నడుము లూజ్ తీసుకున్నాం కదండి, ఇది మనకి 10 ఇంచెస్ 10.5 వస్తే సరిపోతుందండి. అలాగే మనం తీసుకుంటున్నామండి. ఇది పొడవు కోసం మనం 40 ఇంచెస్ పొడవండి. మనం 38 ఇంచెస్ లైనింగ్ తీసుకున్నాం కదండి. ఇది కింద ప్రిల్స్ మోడల్ అండి. మనం 8 ఇంచెస్ ప్రిల్స్ తీసుకుంటున్నాం, అంటే మనకి మిగిలింది 32 ఇంచెస్ అండి. 32 ఇంచెస్కి ఒక 1 ఇంచ్ యాడ్ చేసి నేను 33 ఇంచెస్ పొడవు తీసుకుంటున్నానండి. మిగిలిన 8 ఇంచెస్ మనం కింద ప్రిల్స్ పెట్టుకుందాం. ఇప్పుడు నేను 33 ఇంచెస్ పొడవు తీసుకుంటున్నాను. ఇలా 33 దగ్గర మార్క్ చేసుకుంటున్నానండి. ఇలా రౌండ్గా 33 దగ్గర మార్క్ చేసుకుని నేను లైన్ డ్రా చేశానండి. ఇప్పుడు మనం కట్ చేసేసుకుందాం.
ఇలా 33 ఇంచెస్ పొడవుతో మనం కింద పాటు కట్ చేసుకుందామండి. మిగిలిన 8 ఇంచెస్ మనం ప్రిల్స్ కోసం తీసుకుందాం. ఈ మిగిలిన పీస్ ఉంది కదండి, దీన్ని మనం ప్రిల్స్ కోసం కట్ చేసుకుందాం. ఇది ప్రిల్స్ కోసం మనం 8 ఇంచెస్ అనుకున్నాం కదండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం మనం 1 ఇంచ్ యాడ్ చేసుకుని ఇలా 9 ఇంచ్ పీస్ తీసుకుందామండి మనం. ఇప్పుడు మనం ప్రిల్స్ కింద ప్రిల్స్ కోసం ఈ 9 ఇంచెస్ పీస్ని వేసుకుంటామండి. మీకు ఉన్న వేస్ట్ పీస్ని బట్టి మీరు ప్రిల్స్ దగ్గరగా పెట్టుకోవాలా దూరంగా పెట్టుకోవాలా అది మీ చాయిస్ అండి. మీకున్న క్లాత్ని బట్టి అది అడ్జస్ట్ చేసుకోండి. పీస్ పొడవు అయితే మనకి 9 ఇంచెస్ అండి. ఇప్పుడు ఇది ఇలా ప్రిల్స్ కోసం వాడుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.